మాల మహానాడు ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని అంబేద్కర్ భవన్లో మాల మహానాడు నగర అధ్యక్షుడు కమతం అశోక్ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతిని సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నేతలు పలువురు హాజరై డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా తమ అశోక్ మాట్లాడుతూ భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించి ఒక దిశ దశ నిర్దేశించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. అంబేద్కర్ కలల కన్న సమాజం కోసం ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నేతలు వదనాల వెంకటరమణతో పాటు పలువురు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్. సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. విశ్వరత్న, మానవ హక్కుల ప్రదాత, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు అంబేద్కర్ భవన్ వద్ద ఉన్నటువంటి ఇక్కడ స్పెషల్గా మజ్జిగ అంబలి చలవేంద్ర నిర్వహించాం. దానికి ముందు అంబేద్కర్ గారు చేసిన మంచికి రెండు మాటలు మాట్లాడుకుంటాం. అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలనతో పాటు మహిళోధారణ కోసం పాటుపడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారు అని చెప్పి మనం గుర్తు చేసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది. ఈరోజు ఒకటే తెలియజేస్తున్నాను, పంతొమ్మిది వందల యాభై ఒకటిలో న్యాయశాఖ మంత్రిగా ఉన్నటువంటి అంబేద్కర్ గారు స్త్రీలకు పురుషులతో సమాన హక్కు కోసం బిల్లు ప్రవేశపెడితే అప్పటి నెహ్రూ గాంధీ గారు దా బిల్లును తిరస్కరించడం జరిగింది. అప్పటి అప్పుడు న్యాయశాఖ మంత్రిగా ఉన్నటువంటి అంబేద్కర్ గారు ఆయన యొక్క మంత్రి శాఖకు రాజీనామా చేసి పార్లమెంట్లో పంతొమ్మిది వందల యాభై ఒకటి అదే సంవత్సరంలో పంతొమ్మిది వందల యాభై ఒకటి ఫిబ్రవరి ఐదున స్త్రీలకు సమాన హక్కును, పురుషులతో పాటు సమాన హక్కును కల్పించినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారు అని చెప్పేసి ఈరోజు మీకు గుర్తు చేస్తా ఉన్నాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఇప్పుడున్న రోజుల్లో రాజకీయాల్లో కూడా స్త్రీలకు సమాన హక్కు కల్పించిందంటే దానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ అని చెప్పేసి ఈరోజు మీకు తెలియజేస్తాను. ఇదొక చలివేంద్రం ఎప్పుడు కూడా మూడు నెలలతో మూడు నెలల పాటు జరుగుతూ ఉంటుంది. ప్రతి ఆదివారం కానీ సోమవారం కానీ ఏదో ఒక స్పెషల్గా అంబలే కానీ, జ్యూసెస్ కానీ, పుచ్చకాయలు కానీ, గోలీ సోడా కానీ, టెంకాయ నీళ్ళు కానీ ప్రజలకు అందజేయాలని చెప్పి మాల మహానాడు ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా నా ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులకు సోదరులకు సోదరిమణులకు ఒకటే తెలియజేస్తున్నాను, విద్యాపరంగా కానీ వ్యాపార పరంగా కానీ అందరూ ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులు అందరూ బాగుండాలని ముఖ్యంగా మాలలకు కూడా ఒకటే చెప్తున్నాను, మనకిచ్చిన ఉపాధి అవకాశాలను సద్వినియోగం చేసుకొని విద్యాపరంగా వ్యాపారం పరంగా ముందుకు సాగాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాను. అందరికీ మరొకసారి జై భీమ్.